ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోప ఉపచారములు గురుమూర్తికి చేస్తూ పూజ చేసుకుంటున్నాము. ఈ పూజలో భాగము మరి మనము ఇదివరకు అధపత్ర పూజ, శ్రేష్టమైనటువంటి పత్రములు శ్రేష్టమైనటువంటి పుష్పములతో మనము గురుమూర్తిని పూజించుకున్నాము, గురుపాదమ గురుపాదుకలను పాదములను. మరి ఆ విధంగానే ఇక్కడ ఇప్పుడు మరి గురుమూర్తి యొక్క నకశిక పర్యంతము ఉన్నటువంటి యొక్క మద్గురుమూర్తి మరి నకశిక పర్యంతము తాను ఆ యొక్క అంగుళములను అన్నిటిని కూడా ఇక్కడ మనము ఈ అతాంగ పూజ ద్వారా పూజించుకుంటున్నాము. ఏమంటున్నాడంటే తీర్థపాదాయ నమః పాదౌ పూజయామి అంటే సర్వతీర్థములు సర్వతీర్థముల మహిమగల పాదములు అంటే మనం ఇదివరకు చెప్పుకున్నాము కదా, గురుచరణ జలమే గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని. మరి ఆ యొక్క గురు పాదము ఎక్కడైతే మోపబడిందో తీర్థాని దక్షిణే పాదే వేదస్థాన్ముఖమాశ్రిత అని గురుగీత చెప్పినట్లు ఆ యొక్క గురు పాదము ఎక్కడనైతే ఉన్నాయో మోపబడి ఉన్నదో, గురు పాదము ఎక్కడనైతే ఉన్నదో ఆ గురు పాదము యందే సర్వతీర్థములు నొప్పుచున్నవి అని మనకు గురుగీత గురుగీత కూడా చెప్తుంది. కాబట్టి మరి అదేవిధంగా ఇప్పుడు ఆ గురు పాదములు అనేటువంటివి సర్వతీర్థముల మహిమగల మహిమ కలిగినటువంటి మీ యొక్క పాదములకు నేను నమస్కరిస్తున్నాను గురుదేవా అంటూ పాదములను పూజించుచున్నాను. నిగమ మంజీరాయ నమః గుల్భౌ పూజయామి. ఈ యొక్క వేదములే అంజలముగా గల మీకు నమస్కారము గురుదేవా, శీలమండను పూజించుచున్నాను. శీలమండము మండన మండము అంటే శీలమండన అంటే మన యొక్క పాదము యొక్క గుత్తి మధ్యలో ఉన్నటువంటి స్థానము. కాబట్టి అలాంటి శీలమండను నేను పూజిస్తున్నాను గురుదేవా అని చెప్తున్నాడు. స్మరతు నీరజంఘాయ నమః జంఘౌ పూజయామి. స్మరించుటకు అంబుల పొద వంటి పిక్కలు గల, స్మరించుటకు అంబుల పొద అంటే చక్రవర్తులు రాజులు యుద్ధానికి పోయేటప్పుడు ఆ అంబుల పొద అనేటువంటిది బాణములు ఉండేటువంటి ఒక పొద వెనుకకు తలిగేసుకుంటారు వీపునకు, దానిని అంబుల పొద అంటారు. అలాంటి పిక్కలు కలిగిన మద్గురుమూర్తి నీకు నమస్కారము. అలాంటి పిక్కలను నేను మీ యొక్క పిక్కలను పూజించుచున్నాను అని అంటున్నాడు. ముక్తికాంత సేవితాయ నమః జానునిం పూజయామి. ముక్తికాంతనే సేవింపబడు మీకు నమస్కారము. అలాంటి ఆ ముఖాలను నేను పూజించుచున్నాను స్వామి అంటున్నాడు. రత్నస్తంభోయుగలాయ నమః ఊరుం పూజయామి. రత్నస్తంభముల వంటి తొడలు గల రత్నస్తంభముల వలె అలాంటి మీ యొక్క తొడలను వల మీకు నమస్కారము. అలాంటి తొడలను నేను పూజించుచున్నాను. పులినతల జగంగా పులినతల జగాయ నమః. పులినతల జగనాయ నమః జగనౌ పూజయామి. అంటే పులినతల జగాయ నమః అంటే ఇసుక తెన్నెల వంటి పిరుదులు గల మీకు నమస్కారము. కాబట్టి అలాంటి జగనములను నేను పూజించుచున్నాను అని చెప్తున్నాడు. ఇంకా మణికాంచిత కళాశోభితాయ నమః కటిం పూజయామి. ప్రకాశించు మనుల కళలతో శోభిల్లునటువంటి నడుము గల మీకు నమస్కారము స్వామి. లాంటి నడుమును నేను పూజించుచున్నాను. గంభీర నాభిమండలాయ నమః నాభిం పూజయామి. గంభీరమైన నాభిమండలము గల మీకు నమస్కారము. అలాంటి ఆ నాభిస్థానము గంభీరమైనటువంటి నాభిస్థానమైనటువంటి బొడ్డు గల ఆ స్థానమును నేను పూజించుచున్నాను. విశ్వోధరాయ నమః ఉదరం పూజయామి. జగత్తే జగత్తే ఉదరము గల మీకు నమస్కారము. అంటే ఉదరము అంటే కడుపు. అలాంటి జగత్తే ఉదరము గలనటువంటి మీకు నమస్కారము ఓ స్వామి. అలాంటి కడుపును నేను పూజించుచున్నాను అని చెప్తున్నాడు. దయార్థ హృదయాయ నమః హృదయం పూజయామి.
దయార్థ హృదయము గల మీకు నమస్కారము ఓ స్వామి. అలాంటి హృదయము గల అట్లాంటి హృదయమును మీకు నేను పూజించుచున్నాను. విశాల వక్షాయ నమః వక్షస్థలం పూజయామి. విశాలమైనటువంటి వక్షము గల నీకు నమస్కారము ఓ స్వామి. అలాంటి మీ వక్షస్థలమును నేను పూజించుచున్నాను అని చెప్తున్నాడు. ఇంకా కంభూ గ్రీవాయ నమః కంఠం పూజయామి. అంటే కంభూగ్రీవాయ అంటే కం శంకు వంటి కంఠము గల మీకు నమస్కారము ఓ స్వామి. అలాంటి కంఠమును నేను పూజించుచున్నాను. వరదానదు వరణ వరదాన ధురినాయ నమః హస్తౌ పూజయామి. వరములనిచ్చు నేర్పుగల మీ యొక్క చేతులకు నమస్కారము. కవల అలాంటి చేతులను నేను పూజించుచున్నాను స్వామి. ఉన్నత స్కంధాయ నమః భుజౌ పూజయామి. ఎత్తైన భుజములు గల మీకు నమస్కారము ఓ స్వామి. అలాంటి భుజములను నేను పూజిస్తున్నాను. స్మితవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. చిరునవ్వుతో కూడిన ముఖము గల మీకు నమస్కారము ఓ స్వామి. అలాంటి ముఖమును నేను పూజించుచున్నాను. చంపకనాశాయ నమః నాసికం పూజయామి. సంపంగి పువ్వు వంటి ముక్కు గల మీకు నమస్కారము ఓ స్వామి. అలాంటి ముక్కును నేను పూజించుచున్నాను అని చెప్తున్నాడు. ఇంకా పల్లవధారాయ నమః పల్లవ ఆధార అధరాయ నమః అధరం పూజయామి. చిగురాకుల వంటి పెదవులు గల మీకు నమస్కారము. అలాంటి పెదవులను నేను నమస్కరిస్తున్నాను. పుండ్రేక్షు కార్ముక బృహే నమః భ్రూయుగ్మం పూజయామి. తెల్లదామర వంటి ధనస్సు ఆకారము గలనున్న మీ యొక్క కనుబొమ్మలు గల నేత్రములకు నమస్కారము. అలాంటి కనులను బొమ్మలను నేను పూజిస్తున్నాను. కరుణాకటాక్ష వీక్షణాయ నమః నేత్రౌ పూజయామి. దయతో కూడిన కడగంటి చూపులు గల మీకు నమస్కారము ఓ స్వామి. ఎలాంటి కన్నులను నేను పూజించుచున్నాను. పుష్టకర్ణాయ నమః కర్ణౌ పూజయామి.
పటిష్టమైన చెవులు గల మీకు నమస్కారము ఓ స్వామి, అలాంటి చెవులను నేను పూజించుచున్నాను. రాకాసుదాంసు వదనాయ నమః ముఖం పూజయామి. పున్నమచంద్రుని వంటి ముఖము గల మీకు నమస్కారము ఓ స్వామి, అలాంటి ముఖము గల మీకు మీ ముఖమును నేను పూజిస్తున్నాను. సులాలటాయ నమః లాలాటం పూజయామి. మంచి లలాటము అంటే నొసలు, అలాంటి మంచి నొసలు గల మీకు నమస్కారము, అలాంటి నొసలును నేను పూజించుచున్నాను. నీలకుంచితమూర్తి నిజాయ నమః కేశాన్ పూజయామి. నల్లని కురులు గల మీకు నమస్కారము ఓ స్వామి, అలాంటి నల్లని వెంట్రుకలను నేను మీ యొక్క కురులను పూజిస్తున్నాను. సువృత్త శిరస్కాయ నమః శిరపూజయామి. అందమైన శరీరము గల తలగల మీకు నమస్కారము ఓ స్వామి, అలాంటి తలను నేను పూజించుచున్నాను. సర్వాత్మనే నమః సర్వాంగాని పూజయామి. సర్వాత్మమైన గురునకు నమస్కారము ఓ స్వామి, అలాంటి మీ సర్వాంగములను నేను పూజించుచున్నాను అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు గీతార్థ ధరులో కూడా మన గీతార్థధరులు రచించినటువంటి మరి వీరాచారి సార్వభౌములు కూడా అదే మాటని వాటిలో ఉన్నటువంటి ఇప్పుడు ఇరవై ఐదు ఏ అంగములనైతే మనము పూజించుకున్నామో మరి అలాంటి అంగములన్నీ కూడా మనకు ఈ యొక్క గీతార్థధరులో చెప్తున్నాడు. ఏమనంటే పాదములు గొలుభజానులిరు పార్శ్వములను కటియు జఠరంబు వక్షంబు కంఠములను భుజములస్తముల్ నాసిక పోలములను నయన శ్రవణుసలు మస్తక మంగ సర్వా పూజాగా వించేధా మీ మృదు మేనో తేజామును తీయించేధా ఈ జన్మ మరణము ఇక నాకు లేవాని భూజానులకు మిమ్ము పొగడవశము కాని పూజగా వించెదా. మీ మృదు మేను తేజమును తేంచేదా అని చెప్తున్నాడు. గీతార్థలో కూడా ఇదే మాటను చెప్తున్నాడు మనకు. మరి ఈ యొక్క తేట గీతంలో కూడా గురువుగారు మరి అదే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఈ విధముగా మనకు సద్గురుమూర్తిని మనము సర్వాంగముల ద్వారా మరి ఈ విధముగా పూజించుకుంటున్నాము అని తెలియజేస్తూ, మరి అలాంటి ఈ యొక్క అతాంగ పూజ అనేటువంటిది గురుమూర్తికి సర్వాంగ పూజ మనము చేసుకున్నాము అని తెలియజేస్తూ, మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఏమంటున్నాడంటే, మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరినాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు అతహంగ పూజాన్ సమర్పయామి. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురు అర్పణం.